నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి టివిఎస్ఎన్ రావు గారు.
నిన్న నిన్న షుగర్ టెస్ట్ చెక్ చేయించుకున్నాను సార్. చె- చెక్ చేయించుకున్నాను గురువు గారు. తిన్న తర్వాత తొంభై తొమ్మిదికి వచ్చింది సార్. నేను ఆశ్చర్యపోయాను సార్. నేను ఐదేళ్ల నుంచి నేను వాకింగ్ చేస్తున్నాను, ప్రాణాయామం మంతెన సత్యనారాయణ గారి లాగా మ- ఆయన పుస్తకం చదివి గట్టిగా చేసేవాడిని సార్ ప్రాణాయామం కూడాను. ఆ ఈ వక్రాసన ఇవన్నీ చేసినా కానీ తగ్గలేదు సార్. నేను నాలుగు నాలుగు నెలలుగా జాయిన్ అయ్యాను. ఏదో ఒక రోగంతో నేను పట్టుమని నెల పదిహేను రోజులే ఆ అటెండ్ అవ్వగలిగాను సార్. నాకు బాగా తగ్గింది సార్ షుగరు. బీపీ కూడా ఎప్పుడూ ఉన్నదానికన్నా కూడా కంట్రోల్లోకి వచ్చేసింది సార్.
షుగర్ ఎంత ఉండేది సార్ మీకు ఫస్ట్లో?
నా- నాకు వన్ ఫిఫ్టీ ఫైవ్ ఉండేది సార్. అది ఏమి చేసినా కానీ తగ్గేది కాదు సార్. ఇప్పుడు పండక్కి స్వీట్లు కూడా ఎక్కువ చేస్తారు, ప్రొద్దుట తినేస్తున్నాను, సాయంత్రం కూడా తినేసినా కానీ తొంభై తొమ్మిదిలోకి వచ్చింది సార్. అదే ఆశ్చర్యంగా ఉంది సార్.
చాలా బాగుందండి, నైస్, thank you.
రాత్రి కూడా అసలు చాలా కాళ్ళు బాడీ పెయిన్స్ గా ఉండి ఇవాళ అసలు మానేద్దామని అనుకున్నది అటెండ్ అయిన తర్వాత అసలు ఆ పెయిన్స్ కూడా అన్ని పోయాయి సార్.
సంతోషం అండి, చాలా
ఇవా ఇవా ఇవాళ చేసిన వ్యాయామాలు అవి కూడా చాలా బాగున్నాయి సార్.
నమస్కారం పద్మ గారు.
అ- అదే అండి, నేను నాకు కూడా అదేనండి షుగర్. ఇప్పుడు ఇందాక సార్ చెప్పారు కదండి, నాకు కూడా పూర్తిగా కంట్రోల్ అయిపోయిందండి షుగర్ బీపీ అనేది. నేను ఇంతకు ముందు కూడా టూ మంత్స్ బ్యాక్ ఎప్పుడో కూడా మీకు చెప్పాను, అది తగ్గిపోయింది, నేను టాబ్లెట్ వాడట్లేదండి అని. కానీ డాక్టర్ దగ్గరికి వెళ్తే మాత్రం డాక్టర్ గారు మాత్రం ఒకేసారి వా మానేయొద్దు వాడాలి అని అంటారండి. నేను అది నాకు వేసుకుంటుంటే నాకేమవుతుందంటే టాబ్లెట్ వేసుకుంటుంటే షుగర్ డౌన్ అయిపోతుందండి, బీపీ కానీ లో బీపీ అయిపోతుంది, చెమటలు పట్టేసి అలా అవుతున్నాయి. అందుకని నేను ఎ- ఎట్లయినా కొంచెం స్కిప్ చేసేస్తున్నానండి, వేసుకోవట్లేదు. ఈ రో ఈ మధ్యన ఒక two four four five days back నేను నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చి ఆ టెస్ట్ కూడా చేయించుకుని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. ఆవిడ ఏమంటున్నారంటే అది పూర్తిగా అసలు లేదండి, నైంటీస్ లో ఉంటుంది నాకు షుగర్. ఆ నువ్వు టాబ్లెట్ వేసుకుంటున్నావు కాబట్టి నీకు అలా అవుతుంది. నాకు పల్స్ రేట్ పెరిగిపోతుందండి, ఆ చెమటలు పట్టేసి నాకు అన్ని లో బీపీ లో షుగర్ అయిపోయి పల్స్ రేట్ బాగా పెరిగిపోతుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు ఆవిడ పూర్తిగా మానకుండా చాలా చిన్న టాబ్లెట్ లో సగం హాఫ్ టాబ్లెట్ వేసుకోమని చెప్తున్నారండి. కొన్ని రోజులు కొన్ని రోజులు అది వాడి పూర్తిగా అప్పుడు నువ్వు నీకు ఇంకా డౌన్ అవుతుంది అంటే అప్పుడు మానేద్దు గాని అంటున్నారండి. ఇది కేవలం నాకు యోగా వల్లనే జరిగిందండి. ఇంతకు ముందు నాకు ఎప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ కాదండి, నాకు ఆఫ్టర్ టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి నేను దీంతో ఉన్నాను ఇలాగే.
ఇప్పుడు కేవలం వన్ అండ్ హాఫ్ ఇయర్ లోనే నాకు ఇప్పుడు నేను కరెక్ట్ గా జాయిన్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లోనే నాకు three four back months back నుంచే నాకు తగ్గుతూ వచ్చింది. నేను వెయిట్ లాస్ కూడా చాలా తగ్గానండి, సెవెన్ ఎయిట్ కేజెస్ తగ్గాను. చాలా బాగుందండి. ఇది నేను కేవలం మీ దగ్గరికి వచ్చినాక మీ యోగా చేసిన తర్వాత ఇలా జరిగింది. నన్ను ఇందులో తీసుకొచ్చిన మా తోటికోడలు ఉషా గారికి మాత్రం చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటానండి మీకు.